అందరు టిఫిన్లు ఓపెన్ చేయాల. ఆ, వాడు ఓపెన్ చేసేకి వణికేస్తాడు.
మామూలుగా ఉండవురా అది.
ఓపెన్ చేసిన వెంటనే ఈ ఫాల్కన్ వచ్చి ఎత్తుకొని పోద్ది తెలుసా, జుప్పని చట్పట్ మన సెక్రటరీ మన
చట్పట్ చిన్న రెండు రెండు మంది సేమ్.
లంచ్ బ్రేక్ లంచ్ బెల్లి కొట్టిందా, ఎవరెవరు ఏమేమి బ్యాగ్లు ఉంటే అందరూ ఎత్తుకుంటారు. నార్మల్ చేసేది. ముందు గర్ల్స్ ఉంటారు, ఎవరో తెలుసు కదా. ఆ, ఈ గర్ల్స్ ఏం చేస్తారంటే కచ్చీఫ్ కచ్చీఫ్ పెట్టుకునేది అందరూ ఆ, సాంప్రదాయంగా అందరూ ఒక్కొక్క ఇది అందరూ ఆ క్యాప్ ఉంటుంది కదా టిఫిన్ క్యాప్, దాంట్లో కొంచెం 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 వేసుకొని షేర్ చేసుకొని డీసెంట్గా తింటారా.
వద్దులే పేర్లు. ఉమ్, సాంప్రదాయ. ఉమ్, కొంచెం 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 షేర్ చేసుకునేది.
మేము ఎట్ చెప్పున్నామా ఒకసారి కోతిల కన్నా ఘోరం మామ్, మళ్ళీ గలీజ్ చేసి మన ఈమె ఆయా ఆయమ్మ అనుకోండి, ఆమె రోజు కట్టెత్తుకుని మనం చిన్నప్పటి నుంచి ఉండురా, ఇప్పుడు కూడా ఆడే ఆడేస్తుందిరా.
వా, మరి దారుణంగా తింటావురా మధ్య. తెలుసు తెలుసులే. ఆయా ఆయమ్మ అంటే మా స్కూల్కి ఆమె అమ్మ. చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా ఆమె ఉంది.
ఆ తర్వాత డైలీ కర్ర ఎత్తుకొని వస్తుంది పెద్దది, డైలీ కర్చీఫ్ దండి బాగా కూర్చొని తినండి అన్నది. చెప్పి చెప్పి విసుకొచ్చి ఒకసారి కర్ర ఎత్తుకొని వచ్చింది.
కరెక్ట్ తెలుసు తెలుసు.
ఏం చేస్తామంటే లంచ్ టైం లంచ్ బ్రేక్లో వచ్చి అందరు టిఫిన్లు ఓపెన్ చేయాల. ఈ చిత్రాన్నము పులియోగరే
ఈ అసలుకి మెయిన్ ఐటమ్ చెప్ప తెచ్చేది మంచి మంచి డిష్ అయితే జీవ.
జీవా జీవా మా వేసుకురా మా ఈ భలే తెస్తాడు రా.
వాడు తెస్తాడు, వాడు తెస్తాడు మచ్చా, అల్టిమేట్ ఉంటుంది ఫుడ్. మనం క్లాస్ ఎత్తేటప్పుడే తినేస్తాం వాడు ఫుడ్. అసలుకి వాడే షాక్ అవుతాడు ఎప్పుడు తినను అని.
ఇదేమంటే ఈ పులియోగరే, కర్డ్ రైసు, చిత్రాన్నము, ఈ నార్మల్ ఐటమ్ అంతా పెద్దగా పట్టించుకోము. ఈ ఎవరెవరైతే ఈ స్పెషల్ పాస్తా, చపాతీలు, మ్యాగీ కొంచెం డిఫరెంట్గా తెస్తారో, ఈ పుట్టు ఇవన్నీ తెస్తారో, బ్రెడ్ ఆమ్లెట్లు, ఆ తర్వాత కొంచెం హైఫై డిష్, అప్పుడు మాకు అది హైఫై డిష్.
స్పెషల్ వీళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ తెస్తారు మచ్చా.
ఇవన్నీ తె తెచ్చి తెస్తాడా. ఆ ఎవడన్నా తెచ్చిననుకో ఓపెన్ చేసే భయం, ఎందుకు సూపర్ బద్ది
అవును, చూయికిన పడతాయి పది చేలు వస్తాయి ఓపెన్ అయితే.
సూపర్ రా.
మామూలుగా ఉండవురా అది.
వాడు ఓపెన్ చేసేకి వణికేస్తాడు. ఏమంటే వాడికే ఉండదు స్పెషల్ మధ్యాహ్నం తెస్తాడు స్నాక్స్.
అవును, తెచ్చిన వాడికి అసలు కూడా ఉంటుందిరా.
ఈ రిచ్ కిడ్స్ ఉంటారు కదా, వీళ్ళు స్నాక్స్ అన్నీ కొంచెం కొంచెం పెట్టుకోవాలా, అందరూ తిందుము అనుకొని వెయిట్ చేస్తాడు.
ఆ, ఆ.
వీడు ఓపెన్ చేసిన వెంటనే ఈ ఫాల్కన్ వచ్చి ఎత్తుకొని పోద్ది తెలుసా, జుప్పని ఆ మరుగు పోతాయి, పది చేలు పోతాయి.
తెలుసు ఫ్లాష్ బ్యాక్.
ఒకడు కొంచెం ఎత్తుకుంటాడా లేదు, ఎత్తుకుంటే సగం టిఫిన్ లాగుతారా, అయిపోయింది.
అయిపోయిందిరా, పది చేతులు ఆడ అయిపోయిందే.
మా ఒక్కొక్క టిఫిన్ ఎత్తుకొని ఆ తర్వాత ఎవడు వచ్చిండో ఆ తర్వాత వాడికి ఏం లేదని తెలుసు, అయ్యి కొంచెం కొంచెం ఏం రాని వాడి దీంట్లో కొంచెం కొంచెం చేస్తాం మేము. ఆ అన్నం చూస్తే కింద పైన బెంచ్లు, అయ్యి భలే గలీజరా మీరు ఛే.
కింద పైన అంతా మొత్తం గబ్బు అయిపోయి ఉంటుంది అసలు. ఇదంతా సరే తినంత అయిపోయినాక ఏం చేస్తామంటే కింద బయటికి పోతాం మేము. అంటే వాకింగ్కి అంగడికి పోతాం.
అవును
అప్పుడు వన్ రూపీ చట్పట్లు తండా ఫండా వచ్చాయి.
చట్పట్ మన సెక్రటరీ మన
చట్పట్ చిన్న రెండు రెండు మంది సేమ్ అట్టే ఫోటో అట్టే ఉంటుంది.
కదా. ఈ ఫోటో చట్పట్ అనేసి అదొక మరి రౌండ్ గోళీలు మరి ఉంటాయి. ఇప్పుడు చాలా చిక్కలు చిక్కనంటుంది రా.
చికెన్ అంటుంది అదన్నీ మనం ఉన్న టైంలో
మన జమానా రా రే, ఏమున్నా ఆ జమానా ఆ ఏడ చిక్కినట్టు కానీ దానిపైన ఉండే ఫోటో ఆయన గుండె ఆయన గుండె ఫుల్ గుండు కొట్టుకుని వస్తాడు కోడిగుడ్లాగా.
కోడిగుడ్లాగా ఉంటుంది, కలద్దాలు పెట్టి ఒక ప్యాంట్ వేసుకోండి, సేమ్ డిట్టు జిరాక్స్ ఐడ్ లాగే ఉంటుంది.
సేమ్ మా సెక్రటరీ మరి ఉంటాడు. ఆ,
ఈసారి ఇవన్నీ తీసిన కిందకి పోతామా, తీసుకొని పోయి వచ్చినాక ఏమవుద్దంటే చెకింగ్ ఉంటుంది.
ఓ అవును కదరా, చెకింగ్
చెకింగ్ మర్చిపోయేటట్టు మా రామక్కండి చెకింగ్.
అందరు చెకింగ్ చేస్తారు. ఎవరెవరు ప్యాకెట్లో ఏమేమి ఉంటాయో అన్ని వీళ్ళు తీసుకునేది, వీళ్ళు స్నాక్స్ తింటారు అనమాట కదా.
అవును అవును మచ్చా, మళ్ళీ మనం ఏం చేసేదా, జాగ్రత్తగా సాక్సులలో టైర్లలో పెట్టుకొని ఎవరు తెలియకుండా పైకి తీసుకుపోయేది.
భలే బెక్కరా సాక్స్లలో కదా. అవును మామ్. మామ్ సోషల్ పీరియడ్లో సోషల్ పీరియడ్ ఈమె మమ్మల్ని కొట్టదు అనమాట, కొట్టే చేయబెట్టదు.
ఉమ్. చాలా మచ్చా.
అవును మామ్, నేను గమనించిన ఎప్పుడు ఆ ఫిఫ్త్ స్టాండర్డ్లో ఈ బాల్కనీ సైడ్లో కూర్చుంటాం తెలుసా.
ఆ, అవును తెలుసు తెలుసు చెప్పు. ఆ.
ఆ, ఈ మధ్య ఆ పీరియడ్ ఎప్పుడు వచ్చినా మధ్యాహ్నం వస్తుంది పీరియడ్. ఏం చేస్తామంటే ఈ మెట్టో బయట పంపించేస్తుంది.
ఉమ్.
దానికని మా బ్యాచ్ ఎవరు నోట్స్ రాసుకున్నారు, ఒకటి సోషల్ పీరియడ్ మాత్రం బయటికి ధర్మేస్తే బయటికి ధర్మేస్తే కూర్చొని మా అక్కపక్కలో టైం పాస్ చేసుకునేది.
అవును బయలుదేరిన తెలుసురా, కూర్చోవచ్చు టైం పాస్ అవుద్ది
వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ ఇంట్లో జొర్రి వీళ్ళ ఇంట్లో జొర్రి అనుకుంటా చూసేవాళ్ళు.
పక్క క్లాస్లో పోయి.
ఈ బాల్క ఈ బాల్కనీ సైడ్లో కూర్చొని మీరు అందరూ పోయి బయట నోట్స్ రాయండి అంటది.
అవును
ఆ నోట్స్ రెండు పీరియడ్లకు భద్రా ఎవడు రాసేవాళ్ళం కాదు, బయట కూర్చొని. అది టీచర్లకు పనిష్మెంట్, కానీ మాకు మాత్రం ఎంజాయ్మెంట్.
ఎంజాయ్మెంట్ పండగ ఎంజాయ్.
రాకెట్లు వేసేది,
రాగి వేసి వేరే వేరే క్లాస్ పోయి తొంగి చూసేది, ఒకళ్ళకి తెలిసిన ఉంటే వాడిని ఎక్కిరించి వచ్చేది పక్క క్లాస్లో.
వేరే వాళ్ళు కాశీ బెత్తం చూసేది, వాళ్ళని సైడ్ పెట్టుకునేసి బాయ్స్ ఎవరైనా అంటే తీసి పిలుచుకొని వస్తాం రా.
బాగుండేది మచ్చా అప్పుడు.
మా అమ్మ గోల్డెన్ ఎరారా మందరి.
అయితే ఫస్ట్ వచ్చేసి మన పాత స్కూల్ ఉంది, ఆడ ఎంజాయ్మెంట్ భలే ఉండింది అసలు.
ఆ, దాంట్లో బాగుండే. కొత్త స్కూల్ కొట్టినప్పుడు నేను లేను, నేను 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 తరిమేసిండ్రు.
దాంట్లో సూపర్ ఉంది. కొత్త స్కూల్ కట్టినాక నువ్వు లేవు.
నాకే మా రాక్షసుడు గలాట్లు పోయినాయి.
ఆ,
అది నా తప్పేం కాదురా అది,
తెలుసురా నీ తప్పు లేదు, అయినా కూడా నీ తప్పు అయిపోయింది అది.
అయినా కానీ నన్ను పంపించేసి పార్సల్ చేసిండ్రు కదరా.
కొత్త
నువ్వు భలే టూ మచ్ చేసిండ్రా వీళ్ళంతా.
ఏం కాదు మచ్చా, నీ అయ్యగారా నీ పెద్ద అయ్యగా ఆయన నుంచే కదా నువ్వు స్కూల్ వదిలేసి వచ్చిందా
అయ్యగారా ఆయన స్కూల్లో రూమర్ స్ప్రెడ్ చేసిండ్రా తప్పుగా.
తప్పుగా. సరే ఏం చేస్తాం,
దానివల్ల ఆయనకి నా పైన కసి కుతంత్రం అన్నీ పెరిగి పేజని కొట్టిండ్రా.
మామూలుగా కాదు. అరే బేజర్ అసలు కనపెడితే మీరు కొట్టేటట్టు ఉంటారు.
కుక్కను కొట్టినట్టు నన్ను కనపడితేనే వాడికి ఏదో టిపికల్ యాంగ్జైటీ వస్తుంది రా నన్ను చూస్తే, టిపికల్ యాంగ్జైటీ వస్తుంది నన్ను చూస్తే.
చా వాడి నుంచి చాలా మీటింగ్ అయినాయి కదా నీకు.
ఉమ్, చాలా అయినాయి, చాలా బొక్కడిపోయింది నా.
అందుకే అప్పుడుదా నువ్వు
ఎవరికి మా మమ్మీ డాడీ కానీ మనశ్శాంతి లేదురా ఇంట్లో. అందరు నా నా పైనే ఫోకస్, క్లాస్ అంతా హెవీ ప్రెషర్.
ఫుల్ హెవీ ప్రెషర్ అయిపోయింది నీకు.
ఇంకా ఈ ఇదే స్కూల్ ఉండేది అనుకునేసి పోయినా నేను బయటికి. అప్పుడు ఒక కొత్త స్కూల్కి షిఫ్ట్ అయినారు అందరూ.
ఓకే. ఆ, సరే ఇప్పుడు ఇదంతా జరిగింది కదా మన స్కూల్లో అన్ని పని అయింది.
ఆ,
ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి తర్వాత షిఫ్ట్ అయినావు కదా వేరే స్కూల్కి, ఆడెట్ట ఎంజాయ్ చేసినావు ఫ్రెండ్స్ ఎట్ట?
అయ్యి ఆడ ఆడగాని బాగుండరు ఆడ. ఇప్పుడు మన నర్సరీ నీకు పెరిగింది కదా, ఇది వేరే లైఫ్.
అవును.
వేరే స్కూల్కి పోయిందే కొంచెం టైం పట్టింది, అంటే ఒక టూ త్రీ మంత్స్ పట్టింది కరెక్ట్గా అందరు అందరికి.
ఉమ్, అంటే అడ్జస్ట్ అవ్వకనే.
నాకైతే చే ఇడ్స్ వచ్చేసినాను మళ్ళీ పోదమా అనిపించింది.
ఉమ్, ఉమ్,
కానీ ఆడ పొంగ పొంగ ఎవరు సరిగ్గా మాట్లాడించేవాళ్ళు కాదు స్టార్టింగ్లో, స్టార్టింగ్ స్టేజ్ కదా.
ఓకే. ఆ.
అదే పొంగ పొంగ సూపర్ ఉండేరా, ఆడగానే ఎంజాయ్ చేసిన బాగా.
ఇప్పుడు మీ ప్రతి క్లాస్కి పోయినా కానీ మీ క్లాస్లో ఇప్పుడు ఉండవు, దాంట్లో ఫ్రెండ్స్ ఉంటారు, మెయిన్ ఫ్రెండ్స్ ఇద్దరా ముగ్గురు ఉంటారు.
ఉమ్.
ఆ, కొత్త స్కూల్లో.
నా కొత్త స్కూల్లో ఉండరా సంపత్ అనేవాడు. వీళ్ళు వీళ్ళు బాయ్స్లే, వీరి పేరు చెప్పేది ఏం తప్పలే, ఇప్పటికే ఉండరు.
వీళ్ళు మా మనోళ్ళ పేరు
సంపత్, చరణ్, దీపక్, ఆ తర్వాత నిజాం అనేవాడు, వీళ్ళు నలుగురు ఉండరు మామ.
ఓకే.
ఇంకా వాళ్ళతోనే లాస్ట్ టైం తిరుపతి పోయి ఆ వ్లాగ్ కానీ మన ఛానల్లో ఉంది, పోయి చూడండి ఒకసారి, బాగుంటుంది.
ఇంకా ఓకే. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేసిన అది కూడా బాగుంటుంది. ఓకే.
దాంట్లో మమ్ దాంట్లో ఇంకా సైక్ చేసినరా ఆడ ఇంత ఇంత ఘోరంగా అంతా కొట్టించుకోలేదు మామ్. నేను బాగా చదువుతున్నా, అంటే నేను కొంచెం చేంజ్ ఓవర్ అయిపోయి కొంచెం బాగా చదివేవాడిని కాదు మా.
అయ్యి ఆడిపోయినా కొంచెం చేంజ్ ఓవర్ అయిపోయింది నువ్వు లేదా?
కాన్సన్ట్రేట్ చేసి చదవచ్చు కానీ ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. ఈ
మళ్ళీ ఇదంతా అయిపోయినాక మనం ఆడికి పోతాం, ఆడికి చెప్పా సాయి గ్రౌండ్ ఫుట్బాల్ ప్రాక్టీస్కి.
ఫుట్బాల్ పోయి బెక్ సైక్రా అదిడు. ఇది ఇంకొకటి ఉండలే స్కూల్లో జరిగింది, ఇది బాగుంటుంది మా.
ఇది ఇదే.
వీడి దీంట్లో నువ్వు హైలైట్ రా, నువ్వేరా ఇరికిచ్చింది, నువ్వేరా నా బట్ట ఇరికిచ్చిందని చెప్తా.
నేనా? రే నేనా రా నా నేను ఎప్పుడు రా ఇచ్చిన సరే చెప్పి.
ఇది మమ్ డివిజన్ ఎప్పుడు స్టార్ట్ చేసింది మనకి? థర్డ్ థర్డ్ స్టాండర్డ్లోనా?
థర్డ్ థర్డ్ స్టాండర్డ్ నుంచి.
నేను థర్డ్ నీకే స్టార్ట్ అయ్యింది division, third standard division.
maths
నాకు ఇప్పటికీ డివిజన్ రాదురా మ్యాథ్స్లో.
నాకు ఎప్పటికీ రాదు. అయితే మనం చదువుతున్నా, ఏం చేస్తావురా?
అమ్మ నాకంత ఘోరంగా ఉండవు కదరా అది. సో హెచ్ఎంఎం తెలుసు కదా, ఆమె అంటే సైకు.
తెలుసు.
నేను ఆమెతో ఇంకా హాస్టల్కి పోద్దాం అనుకుంటీరా. ఇంట్లో వాళ్ళు మా అమ్మ డాడీ వినలేదు, వాళ్ళు కొడతాంటారని చెప్పినా కూడా పర్లేదు పో నేర్చుకో నేర్చుకో.
ఏ కదా, పో పో.
ఏ దీంట్లో పేరెంట్స్ మీటింగ్ అయితే వచ్చి వీడిని కొట్టండి, వీడిని కొట్టండి, ఇంకా కొట్టండి అని చేసి ఇరికిస్తారా.
తెలుసురా, తెలుసు. కొట్టండి. తెలుసు.
మీరేమైనా చేసుకోండి మ్యామ్, వాడు చదవాలా రాయల్లా.
మరి
డివిజన్ అప్పుడు నేర్పిస్తాను అదే. వీడు నేను పక్కలో కూర్చోను, వీడు నా వీడు నేను అంతా ఒకే బెంచ్లో కూర్చోను, లాస్ట్ బెంచ్లో. డివిజన్ నేర్పించింది చాలా రోజులు అయింది మచ్చా, నీకు గుర్తుంది ఇది?
ఉమ్, అవును.
నీకు లేదు, కొట్టించుకున్నాను నేను కదరా, నాకు గుర్తుండాలా.
నాకంత అంత ఐడియా లేదు మచ్చా. ఏ, నీ- నీకే గుర్తుంటుంది.
పరా ఏమైందంటే చాలా రోజులు అయింది డివిజన్ నేర్పిస్తా. ఇప్పుడు అందరూ పర్సనల్గా ఇండివిజువల్గా బోర్డ్ పైన రాయల్లా.
ఉమ్.
ఆమె అడిగింది మచ్చా ఏమని, ఎవరికి తెలుసో వాళ్ళు మాత్రం చేయొద్దన్నది.
ఏదో అయ్యి
గుర్తు గుర్తొచ్చిందరా? సీరియస్ గుర్తొచ్చింది.
గుర్తొచ్చింది, గుర్తొచ్చింది.
ఎవరికి తెలుసో వాళ్ళు మాత్రం చేయొద్దండి అనేది. వీడేం చేసిండో, నా పాటికి నేను సైలెంట్గా చేయెత్తుకున్నా. వీడేం చేసిండంటే, మచ్చా చేయెత్తురా, చేయెత్తితే నీకు తెలుసు అనుకుని ఇచ్చేస్తుంది, నువ్వు చేయెత్తకపోతే నీకు రాదేమో అనుకుని నిన్నే టార్గెట్ చేస్తుంది అన్నది.
నేను ఎందుకు అట్ట అనుకున్నా తెలుసా? అప్పుడు నాకు ఐక్యూ పవర్ జాస్తి అనుకున్నాను. ఆడు చెప్తే వదిలేస్తుందేమో అని.
వదిలిందే చెప్తా ఉండు. ఆ తర్వాత నేను సర్లే ఫస్ట్ టైం అడిగింది ఈ సమ్ ఎవరు చేస్తారని. హోల్ క్లాస్ అంతా ఎత్తిండ్రు, కొన్ని మంది తెలియని వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వీడి వీడి మాటలు వినేసి ఇటు ఎత్తిన ఊరికే నన్ను చూసేసి ఇంకా తిరిగి వేరే వాడిని పిలిచింది. ఓ ఇదేదో బాగుంది ట్రిక్, చేస్తే నాకు తెలుసు అనుకో, మచ్చా నువ్వు చెప్పింది కరెక్ట్ రా, సూపర్ రా, నువ్వు దేవుడి మా మామ అనుకునేసి వచ్చే ప్రతి సమ్ముకి చేతినాను రా.
పర్లేదు. ఒక్క సమ్మ కంటే ప్రతి చదివితే ప్రతి చదువు అమ్మి చేయండి.
ఒక్క సమ్ము కంటే ప్రతి సమ్ ప్రతి డివిజన్ సమ్కి చేస్తానే ఉన్నా. చేస్తానే ఉంటే ఆ తర్వాత దీంట్లో కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసిన అనమాట.
తెలుసురా.
ఏమని,
ఆ,
ఈ సమ్ ఎవరు చేస్తారు, సెకండ్ సమ్ థర్డ్ సమ్ అటు పోతానే ఉంది. ఒక సమ్ము దగ్గరికి వచ్చింది, ఇది చేతిన.
ఆ.
ఆ తర్వాత ఎవరు చేస్తారు సరే మ్యామ్ ప్లీజ్ మ్యామ్, నేను మ్యామ్ నేను మ్యామ్ నేను మ్యామ్
ఓహో, అదే ఓవర్ రేటింగ్ అంటే.
ఓవర్ చేసిన రా. పది రూపాయలకి యాక్ట్ చేయమన్ను కానీ నేను వంద రూపాయలకి యాక్ట్ చేసిన.
వెయ్యి రూపాయలు చేసిన.
ఆ తర్వాత మ్యామ్ ప్లీజ్ మ్యామ్ మ్యామ్ నేను చేస్తాను మ్యామ్ నేను చేస్తాను మ్యామ్ ప్లీజ్ మ్యామ్ ఇట్లా అనేసినానా. ఆ తర్వాత ఓకే you come అనేది. ఏమే కమ్మ, అందరు నన్ను చూసిండు బాయ్స్ అంతా, ఏమరా మచ్చా నిన్ను పిలిచేసిందిరా అని.
ఏమే కమ్మ.
వీడిని చూసినప్పుడు నా బట్ట నీతో నీకెరా అన్నమ్మ, నా పాటికి నేను చేయి ఎత్తుకుంటే సైలెంట్గా ఉంటారా అనుకుని.
తెలుసురా.
ఆ తర్వాత పిలిచింది, మ్యామ్ నేనా మ్యామ్, నువ్వే కదరా నువ్వు చేస్తాను చేస్తాను రా బయటికి అన్నది. అయిపోయిందిరా నమ్మ బతుకు అయిపోయింది, మా బతుకు అయిపోయింది అనుకునేసి పోయినా బోర్డు కడిగి బోర్డు కడిపేసి డివిజన్ది ఇదే సైన్ వేసిన.
అయిపోయింది ఈ రోజు చెక్కేస్తారు బ్రో అనుకున్నా. చేసి చేస్తుందా?
ఇటేసి ఇటేసి క్వశ్చన్ రాసిన, ఫోర్ టూ ఏదో ఏదో ఉన్నది సమ్ అయితే. నిలబడుకొని ఆలోచిస్తాను ఆలోచిస్తాను దీనిపైన ఏం చేస్తావు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అదే
ఇది ఆమె షార్ట్ టెంపర్ ఆమె, కానీ కానీ ఆ బోర్డులో చేసేటప్పుడు నాకు తెలుసు అనుకుని సరే ఇప్పుడు ఏం చేస్తూ, ఇప్పుడు ఈ సమ్ము ఎట్ట చేస్తూ, ఏది క్యాలిక్యులేట్ చేస్తూ అని అట్ట చెప్పిస్తాను.
హెవీ షార్ట్ టెంపర్ రా.
అది పేషెన్స్కి చెప్తాను చెప్తుంది, బుర్రకి ఎక్కనంటుంది. ఆమె కొట్టే భయంతోనే షివర్ వస్తుంది మా చెయ్యి కదా, చాలా సైకిల్ అబ్బా అమ్మా
ఎట్ట కొట్టదు మచ్చా, ఆమె చాలా వైలెంట్ అసలుకి. ఇప్పుడు నువ్వు బోర్డు మీద చేయి పెడతానే ఉంటే ఎప్పుడు ఆ చేయి చేయి మీద పడిందని కూడా నీకు అర్థం కాదు.
సీరియస్లీ రా. ఆ తర్వాత క్రేజీ బతుకు బెక్కర్
క్రేజీ కొట్టద్ది. అయితే ఆమెకి ఏమంటే ఆమెకి మోస్కిల్గా ఉన్నది, డ్రాయింగ్ బాగా చేస్తుంది ఆమె,
డ్రాయింగ్లో స్కెచ్లు బాగా గీసేది.
బాగా చేస్తుంది.
అది చెప్తా ఉండే అమ్మ ఇది గుర్తుపెట్టుకో, పక్క గుర్తుపెట్టుకోరా.
ఏ రే సర్లే సర్లే
ఆ తర్వాత డివిజన్కి సమ్ అంతా అయిపోయింది, రాస్తాను. సరేనైనా నైనా ఏ నీకు ఇది ఏది క్యారీ చేస్తూ ఏది క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటే మ్యామ్ మిస్ అటు కాదు మిస్ ఇట్టా ఇట్టా అంటే సర్లే ఇది అదే ఆడి ఇప్పుడు నీ దీనిపైన ఏం చేస్తుంటే మిస్ ప్లీజ్ మిస్ నీకు నేనేమన్నా తెలిస్తే తెలుసును తెలియకపోతే తెలియదన్ను అని.
తెలియదని చెప్పాలి.
మా పిర్ర పైన కొట్టిందిరా, పిర్ర వాసిపోయింది. ఇంటికి వచ్చి చూస్తే అమ్మా నిన్ను నిన్ను కలరా నిన్నే.
తెలుసు. ఏ దీనికనే మనం లేదు బచ్చా, ఇట్ట తెలిసింది కదా తెరపైన కొట్టని. మనం ఏం చేస్తాం నెక్స్ట్ పేపర్లు ఇన్ని పేపర్లు
పేపర్లో అవునురా. ఏయ్ నేను ఒక మ- నాలుగైదు నిక్కర్లు వేసుకొని రా.
డైరెక్ట్ పేపర్ పెట్టుకోండి, పేపర్ పెట్టుకుని ఒకసారి దొరికిపోయినాం తెలుసా.
నాకు గుర్తులేదు కానీ ఏదో అమ్మ పిర్ర పైన ఏమో కొట్టేది.
ఏంది అసలు పటక్ పటక్ అని సౌండ్ వస్తుంది, హెవీ కొట్టద్ది.
నేనైతే నాలుగైదు నిక్కర్లు వేసుకొని వస్తాను మా సీరియస్లీ. అప్పుడు షార్ట్స్ కదా ఇంకా షార్ట్స్
షార్ట్స్ కదా, చిన్న షార్ట్స్ లేవు మన ప్యాంటీలా ప్యాంట్ షర్ట్
సురుగు సురుగు చాలా పడుతుంది అనేసి ఒక అండర్వేర్ వేస్తే నాలుగైదు అండర్వేర్లు వేసుకొచ్చేవాళ్ళు. భలే ఉండేది.
చెరుగులు పట్టదు. ఎందుకంటే తెలిసి నువ్వే ఎక్కువ
దగ్గర డ్యామేజ్ చేస్తావు రే.
డ్యామేజ్ కాదు బ్రో, చెప్తుంటాను అంత ఏదో పని చేసిన మా క్లాస్లో ఉండగడిగంటే నువ్వే ఎక్కువ కొట్టించుకున్నావు.
ఏయ్ నేను నేను భలే కొట్టించుకున్నాను రా బాబాయ్, నేను భలే కొట్టించుకున్నాను రా అందరికంటే.
ఎందుకంటే నువ్వు అంత ఫన్ చేసినావు, అంత ఇది చేసినావు కాబట్టి నువ్వే మెయిన్గా నోటెడ్ అయినావు అనమాట.
ఏయ్ నేను జి- వీడు బంక్ బంకులు బంకులు కొట్టేది, బ్యాగులు తీసుకుని పోయి క్లాస్లోనే పెడతాం మా లంచ్ లంచ్ బ్రేక్లో అందరం పోయి ఫుట్బాల్ ఏదో ఒకటి గేమ్ ఆడుకునేది. ఇంకా ఎవరైనా ది- చెప్తాం పిలుచుకొని తీసుకొని రమ్మనేసి, వస్తాడు బ్యాగ్ ఎత్తుకొని పోతాం అంతే. ఆ రోజుకి అయిపోయింది మామ. బాగుండే మామ్, మళ్ళీ రావురా ఆ డేస్.
సైక్
కొట్టించుకునే దాంట్లో ఏదైనా అవార్డు ఉంటే the best నాకే వస్తుంది.
నీకే వస్తుంది మచ్చా.
I will score the first place you know.
First place నీకేనా?
నాకే, నాకు తప్ప ఎవరికి రా వస్తుంది రా.
ఎవరికి రాదు మచ్చా. నేనంట అంత కొట్టించుకుని కాలేజ్ స్కూల్ మారినావు అంటే చిన్నోడు వేటవా.
అందుకే కదరా స్కూల్ మారేసింది. ఏమో టార్చర్ రా. యాడ స్కూల్లో హోంవర్క్ హోంవర్క్ చేయకపోతే స్కూల్లో కొట్టించుకోవాలా, ట్యూషన్లో వాళ్ళు ఇచ్చే హోంవర్క్ కొట్టి మా డాడీ ఒక పక్క నైట్లో హోంవర్క్ చేయకపోతే ఆయన సపరేట్గా ఒక హోంవర్క్ ఇస్తారు రా.
ఆయన సపరేట్ ఇస్తాడా?
ఆయన సపరేట్గా ఇచ్చి ఆ హోంవర్క్ చేయకపోతే మళ్ళీ లేపించుకుంటేవాడు మా డాడీ, లేపించి మరీ కొట్టేవాడు.
ఊరి లేపించి మరి కొట్టేవాడా?
స్కూల్ది ఒక పక్క, ట్యూషన్లో ఒక పక్క, మా నాయన ఒక పక్క, టెస్ట్లో ఒక పక్క, ఎగ్జామ్లో ఒక పక్క. మా మెంటల్ టార్చర్ రా నాకు రే దీని అమ్మ జీవితం అనుకునేసింది.
పిచ్చెక్కేది అసలు. అయితే ఒకటి మాత్రం డిసైడ్ అయిపోయినాం, యాడికి పోయినామని తన్నించుకునేదే.
యాడికి స్కూల్లో స్కూల్ వరకే రా, దానికి పైన వేరే మరి అయిపోయింది జీవితం.
అయితే ఇదంతా అయిపోయినా కానీ వాళ్ళు బోర్డులో రాపిస్తారు క్లాస్ వర్క్ రాసుకోమని చెప్పేసి.
ఉమ్,
వాయమ్మేమో ఒక అమ్మ ఉంటుంది ముచ్చా, వసద్ది బోర్డు మీద రాస్తుంటుంది.
ఉమ్, ఉమ్,
నేను ఏమో వెనకాల కూర్చుంటావు, నేనేమో మధ్యలో కూర్చున్నాను, నాకు అప్పుడు కళ్ళు కనపడవు.
ఉమ్, అవును
రాసేదే తుడిపేస్తుంది తిట్ట. ఇక నేను పక్కన చూసేది రాసేదే పడితే వా ఇక మనకి వచ్చేప్పుడు టైం ఈ బూతులు వస్తుంటే వచ్చా భలే బాధ వేసేది.
అర్థమైంది మామ్, ఎవరైనా అర్థమైంది మామ్. కరెక్ట్.
అయినా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ దానికి ఇంకో రోజు తీసుకొని వేరే బుక్లు అడుక్కొని మరీ రాయాల్సి వస్తుంది.
సేమ్ నేనంతా ఇట్టంతా లేదు, నాకు రాసినా రాసిన రాయకపోతే కొట్టించుకుంటాను, అది అర్థమైంది.
ఏ మామూలుగా కొట్టర్రా ఇప్పుడంతా అటంతా కాదు.
ఉమ్, ఇప్పుడు ఈ పిల్లల పైన చేయబెట్టలేదురా.
అవునరా
లక్కీ కిడ్స్ రా ఈ జనరేషన్లో, సీరియస్లీ
లక్కీ కిడ్సా మనకైతే అంతేంలే.
అదృష్ట కిడ్స్ రా. బ్యాగులు ఇన్ని ఇన్ని బుక్స్ మోసుకొని పోవాలరా.
ఇన్ని బుక్కులు మచ్చ అసలుకి దాని నుంచి పొట్ట నేను అనిపిస్తుందిరా నేను. నిన్ను బ్యాగ్లు నిన్ను బుక్కులు బాహుబలి తాడు పెట్టి లాగుతారు తెలుసా
<laughs> ఇ- అవును మామ్, నువ్వు వీడైతే వంకొని వస్తాడు ఇట రోజు ఇన్ని ఇన్ని బుక్కులు అనమాట.
బుక్కులు.
Diary, class work, text book, దానికి టెస్ట్ టెస్ట్ ఇచ్చేకి సపరేట్గా ఒక బుక్.
ఎన్ని ఆరు సబ్జెక్ట్, ఎనిమిది సబ్జెక్టులు, ఆరు సబ్జెక్టులా, ఎనిమిది ఎనిమిది సబ్జెక్టులు మచ్చా.
మనకు ఉండేది ఎనిమిది సబ్జెక్టులు, ఎనిమిది.
ఎనిమిది సబ్జెక్టులు ఉంటే ఒక్కొక్క దాని డ్రాయింగ్ అంటారు, ఒక డ్రాయింగ్ పీరియడ్ ఉండే లేదు, పీటీ అంటారు, పీటీ పీరియడ్ ఉండే లేదు, స్పెషల్ క్లాస్ అని చెప్పేది వాళ్ళు వచ్చి వేరే క్లాస్ తీసుకునేది.
ఒక ఒక డ్రాయింగ్ పీరియడ్.
భలే బాధ ఎవరా జీవితం అంటే చీ అంటే ఎవరా అయినా కానీ బాగా వచ్చా.
ఏమరా ఏమరా జీవితం రై, స్కూల్ జీవితం ఛీ. బాగా చెప్పుకునే బాగుంటుంది. ఆ టైంలో మేము బడిన వస్తా రచ్చ రచ్చ.
కంప్యూటర్ క్లాస్ ఉంది రాండి పోదాం అన్నప్పుడు వస్తుంది మచ్చా ఫీలు.
ఆ, అవును.
ఫస్ట్ టైం ఆ మానిటర్ చూసి, కీబోర్డ్ చూసి, మౌస్ చూసి
కం ఉమ్. ఈ చిన్నప్పుడు కంప్యూటర్ క్లాస్ అట్టుండేదిరా, ఎప్పుడెప్పుడు ల్యాబ్కి తీసుకొని పోతారు.
ల్యాప్టాప్ తీసుకుని పోతున్నా.
ఆ, ఇప్పుడు చూస్తే మరి కంప్యూటర్ చూస్తేనే కోపం వస్తుందిరా రే.
దాంట్లో కదా పనే ట్వంటీ ఫోర్ అవర్స్.
దాంట్లోనే కదా పని, ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చోవాల.
అప్పుడైతే ఆ క్లాస్కి ఎప్పుడెప్పుడు తీసుకుని పోతామని వెయిట్ చేస్తుంటాము. పోయింది ఫస్ట్ పోయింది ఏం చెప్పి నేర్పిస్తారా? పవర్ బటన్ ఆన్ చేసి
పవర్ బటన్, ఆ పవర్ బటన్ ఆన్ చేస్తే అదొక సాటిస్ఫాక్షన్. ఆ తర్వాత ఇది మౌస్, ఇది ఎలక పిల్ల, అది కీబోర్డు, ఈ స్క్రీన్ ఇక్కడ అని చూపించారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట.
ఇది ఇది చక్క ఇది పక్క అంటున్నట్టు
దాంట్లో నార్మల్ బేసిక్స్ నేర్పిస్తారు.
అవన్నీ అయిపోయినాక మళ్ళీ వచ్చేసి ఇవన్నీ నేర్పించినాక మళ్ళీ సపరేట్ పిలిచేది, ఒక వీడియో ప్లే చేసి చూపిస్తారు.
ఉమ్, అవును మామ్.
దాన్ని చూసుకునేది బాగా. ఆ క్లాస్ ఒకటే నాకు నచ్చేది నా సబ్జెక్ట్.
యా టూల్స్, యా టూల్స్ ఏముంది అది ఇది అని. ఆ తర్వాత మీ హెచ్ఎం ఇప్పుడు చెప్తే కదా బేజం కొడుతుందని.
ఆమె చాలా మంచిదే మచ్చా, ఆమె చాలా మంచిదే.
ఆమె అయ్య ఆమె సీరియస్గా చా సూపర్ సూపర్ క్యారెక్టర్ రా.
ఆమె ఎందుకు చెప్ప కొట్టేది, మనం నేర్చుకుంటాను కాబట్టి అంతలా కొట్టేది ఆమె.
కానీ
మనం నేర్చుకుంటే ఎందుకు కొట్టేది నిన్న పాయింటా కాదా?
నేర్చుకుంటే కొట్టిన పాయింట్ ఎలా సర్లేనా, నేర్చు
ఒరే దట్టిసిపోయేదిరా.
నేర్చుకుంటే కొట్టుండేది కాదు. కానీ ఆ, నేర్చుకోవాలని కొట్టేది. కానీ ఆమె కొడుతుంది, యాడ తప్పు చేస్తే కొడుతుంది అనే భయంతోనే మేము ఏం నేర్చుకునేవాళ్ళం కాదు కదా మామ్.
తెలుసు వచ్చా
సెవెంత్ స్టాండర్డ్ ఏం టార్చర్, ఎయిత్ ఇంకా టెన్త్ దాకా ఆయన టార్చర్లే.
పెద్ద అయినా
ఆడు ఈమె ఈమె లెవెల్ వన్ అయితే ఆయన లెవెల్ టూ రా.
లెవెల్ టూ.